రాజమణి తన పిల్లల్ని, అంటే ఆ అమ్మాయి ఉంది కదా చెర్రీని, చెర్రీని స్కూల్లో దింపుతుంది. అలాగే ఈ పాప ఉంది కదా మన మల్లిక, మల్లికను కూడా స్కూల్కి పంపిస్తుంది. మరోవైపు ఈ అమ్ ఈవిడ ఉంది కదా ఇంద్రాణి, ఇంద్రాణి కూడా వాళ్ళ పిల్లలతో కలిసి అక్కడికి వస్తుంది అనమాట. సరే అంతా మాట్లాడుకుంటారు. ఏమంటుందంటే ఇంద్రాణి, మా ఇంటి దగ్గర ఒక ఆవిడ ఉంది, ఆవిడ గురించి మాట్లాడాలి అంటే, సరే మేడం మాట్లాడండి అంటే, నేను ఒకరోజు తీరిగ్గా వస్తాను. అయితే ఇంక ఏమైందంటే ఇంద్రాణి మాట్లాడుతుంది అనమాట ఆ పిల్లల గురించి. అయితే ఇంద్రాణి ఆదికేశవుని బయట సెక్యూరిటీ గార్డ్గా చూసి లోపలికి పిలిచి, మీరు కూర్చోండి, మీరు చాలా మంచివారు, మీరు ఎందుకని బయట నుంచున్నారంటే కూర్చుంటాడు అనమాట ఆదికేశవ. అయితే ఆదికేశవుకి ఆల్రెడీ ఇంద్రాణి చాలా పెద్ద వ్యాపారస్తురాలన్న విషయాన్ని తన తోటి సెక్యూరిటీ గార్డ్ చెప్తాడు. అయితే ఇంద్రాణి ఏమంటుందంటే, మీరు కాపాడిన మనిషి ఇప్పుడు స్పృహలోకి వచ్చింది, తను చాలా హ్యాపీగా ఉంది, కానీ వాళ్ళ తను వేరే వాటి కోసం బాధపడుతుందని అది చెప్తుంది. అయితే దానికి ఆదికేశవ్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకనంటే అంబులెన్స్ ఎక్కించడం దగ్గర నుంచి ఆ తర్వాత తనకి ఏదైనా సీరియస్ అయితే కాపాడే విషయంలో ప్రతి దానిలో కూడా ఆదికేశవ పక్కనే ఉంటాడు కదా. అదే టైంకి పైనుంచి రమ్య తన రూమ్ నుంచి కిందకు వస్తూ ఉంటుంది అనమాట. అయితే కరెక్ట్గా రమ్య కిందకు వచ్చేసరికి ఏమవుతుంది, ఆదికేశవ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఎవరితోనో మాట్లాడుతున్నారండి అని రమ్య అడిగితే, మిమ్మల్ని కాపాడిన వ్యక్తేనండి, మీరు అతని వల్లే ఈరోజు ఇలా బ్రతికి బట్ట కట్టారు అని చెప్పేసి అంటే వెంటనే బయటికి పరుగులు తీస్తుంది అనమాట రమ్య. పరుగులు తీసేసరికి ఆ ఆదికేశవ బయటికి వెళ్ళిపోతాడు. అంటే తను ఒక సెక్యూరిటీ గార్డ్ అన్న విషయం రమ్యకి తెలీదు. సెక్యూరిటీ గార్డ్ అని తెలిస్తే బయటే ఉంటాడు కదా, వెళ్ళి మాట్లాడేది ఆదికేశవ అని తెలిసిపోయేది. అయితే ఏమైంది, సరే ఇంకా అతన్ని నేను చూడలేకపోయాను అని అనుకుంటుంది అనమాట. ఎందుకంటే ఆదికేశవ వెనక్కి తిరిగి ఉంటాడు, ఆ తను బయటకు వచ్చే లోపల డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. అయితే అప్పుడు తను ఏమంటుందంటే ఇంద్రాణి, అసలు మీరు బ్రతికిందే ఆయన వల్లండి, ఎంతో రుణపడి ఉండాలి, ఇవాళ కాకపోయినా రేపైనా నేను మాట్లాడిస్తాను, ప్రాబ్లం లేదు అని చెప్పేసి అంటుందన్నమాట. దానికి రమ్య అంటుంది, నేను బ్రతుక్కోవాలండి, మా పిల్లల్ని ఎత్తుక్కోవాలి అంటే, అప్పుడు అంటుంది, నాకు తెలిసిన పోలీస్ వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళకి చెప్తాను, ఖచ్చితంగా మీ పిల్లలు మీకు దొరుకుతారు అని చెప్పేసి అంటుందన్నమాట. అంటే సరే అని అంటుంది. ఈ లోపు ఏమవుతుందంటే రాజమణి ఈ మల్లిక ఉంది కదా పాప మల్లిక, ఆ మల్లిక దగ్గరికి ఈ పెయింట్లు గీసే వాళ్ళని తీసుకొస్తుంది. ఆ పెయింట్లు తీసుకే వాళ్ళని తీసుకొస్తే దానిలో వాళ్ళ అన్నయ్య బొమ్మ, వాళ్ళ అమ్మ బొమ్మ గీస్తే తెలుస్తుంది కదా ఎవరు ఎట్లా ఉంటారు అనేసి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.